Welcome to D Y News.
D Y Telugu news channel మరియు డెమోక్రసీ పేపర్ క్యాలెండర్ను ఆవిష్కరించిన మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ ఎంపీపీ షేరి నారాయణ రెడ్డి, ఎంపీడీఓ రవీశ్వర్ గౌడ్, ఎస్ఐ ఆనంద్ గౌడ్, ఎంఆర్ఓ సత్యనారాయణ, డిప్యూటీ ఎంఆర్ఓ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఎంపీపీ నారాయణ రెడ్డి మాట్లాడుతూ డివై తెలుగు న్యూస్ మరియు డెమోక్రసీ తెలుగు దినపత్రిక యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న డివై తెలుగు న్యూస్ మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మరియు డెమోక్రసీ తెలుగు దినపత్రిక మెదక్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఆకుల యాదగిరి, వనదుర్గా మాత ప్రెస్ క్లబ్ మెదక్ అధ్యక్షులు మేకల రాజ్ కుమార్, కోశాధికారి దేవులపల్లి ఆంజనేయులు, పాపన్నపేట మండలం డెమోక్రసీ తెలుగు దినపత్రిక రిపోర్టర్ సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
డివై ప్రెస్ సంస్థకు డివై ప్రెస్ సంస్థకు ఆ, ఎన్ని సంవత్సరం? మూడవ సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ ప్రజల సమస్యలను ప్రజాప్రతినిధులకు కానీ అధికారులకు కానీ సామాన్య ప్రజానీకం పడే బాధలను మీరు వారి దృష్టికి తీసుకువచ్చి ఆ సమస్యలను పరిష్కరించే ప్రయత్నంగా మీరు ఖచ్చితంగా నిబద్ధతతో పనిచేయాలని కోరుకుంటూ ఈ మీకు శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను.